మంత్రి వారికి కోరుతున్నాం. ప్రియతమ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామ రామనారాయణ రెడ్డి గారిని వారికి బొకేతో అలాగే మండల
పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసి సుఖదాం వరదాం మాతరం.
చేస్తున్నాను. ఈ రోజు రెవెన్యూ సదస్సులో భాగంగా మినిస్టర్ గారు స్వయంగా మన పొంగూరు గ్రా గ్రామంకి రావడం జరిగింది. ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you.
Appoint అయినటువంటి గౌరవనీయులు మన స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ సీనా నాయక్ సార్ని ఈ రెవెన్యూ సదస్సులు ఉద్దేశించి మాట
ప్రారంభించే ముందు తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశాన్ని ప్రజలందరికీ చదివి వినిపించాలనే ఉద్దేశంతో గౌరవ మంత్రివర్యుల అనుమతితో ఈ యొక్క సందేశాన్ని చదివిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. మీ అందరి ఆశలు ఆకాంక్షల మేరకు ఏర్పాటైన ప్రజా ప్రభుత్వం ఇది. మీరు ఏ మంచినైతే కోరుకుని ఆశీర్వదించారో దానిని నెరవేర్చేందుకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అనుక్షణం మీ మంచి కోసం, మీ అభివృద్ధి కోసం, మీ సంక్షేమం కోసం, మీ రక్షణ కోసం శ్రమిస్తుంది. సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడంతో పాటు ప్రజల ఆస్తులను రక్షణ కల్పించే బాధ్యత చేపట్టింది. అందులో భాగంగా గత ప్రభుత్వం ప్రజల భూములను రక్షణ లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రెండో సంతకంతోనే రద్దు చేశాం. మీ భూమి మీ హక్కు నినాదంతో భూములను రక్షణ కల్పించేలా ల్యాండ్ గ్రాబింగ్ ప్రొహిబిషన్ యాక్ట్ రెండు వేల ఇరవై నాలుగును ప్రవేశపెట్టాం. దీనిని కొనసాగింపుగా ఈ నెల ఆరో తేదీ నుంచి వచ్చే నెల ఎనిమిదో తేదీ వరకు అన్ని గ్రామాల్లో ముప్పై మూడు రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాం. ప్రజలకు భూమితో ఉండే అనుబంధం విడదీయరానిది. ప్రతి కుటుంబానికి భూమి అనేది ఒక భరోసా, వారి బిడ్డల భవిష్యత్తు ప్రధాన ఆసరా. అందుకే ప్రతి ఒక్కరూ భూమిని ప్రాణంగా చూసుకుంటారు. అయితే గత ఐదేళ్ల మార్పు, రీసర్వే అంటూ కష్టాలు తెచ్చిపెట్టింది. దీంతో ప్రజలు తీవ్ర క్షోభ అనుభవిస్తున్నారు. ఎన్నడూ లేని విధంగా సృష్టించిన ఈ భూ సమస్యల పరిష్కారానికి గ్రామాలు ప్రభుత్వం చుట్టూ తిరగడం కాదు, ప్రజలే ప్రభుత్వమే ప్రజల వద్దకు వెళ్ళి సమస్య పరిష్కరించాలనేది మా ఉద్దేశాలను రాష్ట్ర ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను కుంటూ మీ నారా చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. Thank you.
తదుపరి ఈ రెవెన్యూ సదస్సుల కార్యక్రమాన్ని ఉద్దేశించి మన గౌరవ.
పనిచేసినటువంటి నాయక్ గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలకు, అలాగే ముందున్నటువంటి అధికారులకు, ఈ రెవెన్యూ గ్రామం పరిధిలో దాదాపు ఐదు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఐదు గ్రామ పంచాయతీల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ సర్పంచులకు, ఎంపీటీసీ సభ్యులకు, గ్రామ పెద్దలకు, ఈ ఈరోజు స్పెషల్ ఆఫీసర్గా వచ్చినటువంటి నాయక్ గారు ముఖ్యమంత్రి గారి సందేశం చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. ఈ సదస్సుల యొక్క ప్రాముఖ్యత, గడిచిన ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి భూ కుంభకోణాలకి, భూముల యొక్క మార్పిడికి, ఒకరి ఆస్తులు మరొకరు తీసుకునేటువంటి క్రమంలో జరిగినటువంటి దారి దోపిడీ విధానాన్ని ఈరోజు పరిష్కరించడానికే ఈ రెవెన్యూ గ్రామంలో ఈ యొక్క సదస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ గుర్తుంటే దాదాపు ఐదు మాసాల క్రితం జరిగినటువంటి ఈ రాష్ట్రంలో జనరల్ ఎన్నికల సందర్భంలో ఆనాడు చెప్పడం జరిగింది, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక జీవో, ఆ జీవో ఆధారంగా మీ ఆస్తులు మీవి కావు, మీ ఆస్తులు మీ పేరుతో ఉండవు, మీ పాస్ పుస్తకాలు ఎక్కడో ఉంటాయి అని ఆనాడు ఆ వచ్చినటువంటి జీవో, ఆ చట్టాన్ని ఆ రోజు ఎన్నికల సభల్లో మీ అందరికీ వివరించడం జరిగింది. వివరించినప్పుడు అందరు రైతులు కూడా ఆలోచించారు, దశాబ్దాలుగా మా పూర్వీకులు మా ఎప్పటి నుంచో ఇచ్చినటువంటి వారసత్వ హక్కులు కూడా ఈ కొత్త చట్టం హరించేస్తుంది, మాకు ఎలాంటి హక్కు లేకుండా పోయింది మా ఆస్తుల మీద అని చెప్పి ఆనాడు ప్రజలందరూ కూడా గగ్గోలు పెట్టడం జరిగింది. ఎన్నికల సందర్భంలో ఆనాడు మేము హామీ ఇచ్చాం, మేము అధికారంలోకి వస్తే ఈ చట్టాన్ని రద్దు చేస్తాం, రైతుల హక్కులు పరిరక్షిస్తాం, మీ ఆస్తులు మీకే దక్కే విధంగా పని చేస్తుంది ఈనాటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అని చెప్పి ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది. గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ నాటి జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, భారతదేశ ప్రధానిగా శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ కూటమి అధికారంలోకి వస్తే రైతులకు తోడుగా అండగా ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మార్పిడి జరిగింది. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో, అలాగే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, జనసేన పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి కూటమి మరొక నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటగా చేసిన కార్యక్రమం ఆ నల్ల చట్టాన్ని రద్దు చేసి రైతుల యొక్క ఆస్తులకి హక్కులకి పరిరక్షణ కలిగించడమే నాడు చేసినటువంటి కార్యక్రమం. నాడు చెప్పిన మాటని నిలబెట్టుకున్న ప్రభుత్వం ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఏ మాట అయితే ఎన్నికల్లో హామీ ఇచ్చామో ఆ హామీ మేరకు ఇవాళ రైతుల హక్కుల్ని కాలరాసే నల్ల చట్టాన్ని తీసుకొచ్చిన నాటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఆ చట్టాన్ని ఇవాళ మన ప్రభుత్వం వచ్చి అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి శాసనసభలో పెట్టి ఆ చట్టాన్ని రద్దు చేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గడిచిన ఐదు సంవత్సరాల్లో అనేక సందర్భాల్లో ఆస్తుల మార్పిడి జరిగాయి. భూముల రీసర్వే అన్నారు. రీసర్వే అని చెప్పి ఒకరి భూములు ఒకరికి మార్పిడి చేశారు. సర్వే నంబర్లు మార్చేశారు. ఎక్కడ ఏమీ దొరకపోతే ప్రతిపక్షానికి చెందినటువంటి రైతులైతే వాళ్ళ భూముల్ని దేవుడి పేరుతో రాసేశారు. అనేక ఇవాళ నేను దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నా, నేను దేవాదాయ శాఖ మంత్రిగా ఉంటే ఇవాళ అనేక అర్జీలు వస్తూ ఉన్నాయి. పెంచలేడి కూర్చోబెట్టండి, అక్కడ అక్కడే కుర్చీ వేసి కూర్చోబెట్టాము. కూర్చోమ్మా, కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఇవాళ దేవాదాయ శాఖ మంత్రిగా ఉంటే అనేక ప్రాంతాల నుంచి అర్జీలు వస్తున్నాయి. అయ్యా ఇది నా భూమి, నాకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయి, హక్కు పత్రాలు ఉన్నాయి, రిజిస్టర్డ్ దాఖలాలు ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా ఇవాళ రెవెన్యూ రికార్డులో అడంగల్లో మా భూమిని ఆ సర్వే నెంబర్ వేసి ఇది దేవుడి భూమిగా రాసి ఉన్నారు. ఆ విధంగా ఎన్ని ఉన్నాయో, ఎన్ని వేల ఎకరాలు, ఎన్ని లక్షల ఎకరాలు ఇవాళ ప్రతిపక్షాల మీద కక్ష తీర్చుకోవడానికి, తమ పార్టీ వాళ్ళు కాదు అనంటే వాళ్ళ ఆస్తుల్ని కూడా దేవుడి పేరుతో రాసేసి కబ్జా చేసినటువంటి అనేక సంఘటనలు ఉన్నాయని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చెప్పాం, మేము రెవెన్యూ గ్రామాలను తీసుకుంటాం, సమస్యలను పరిష్కరిస్తాం. ప్రతి సోమవారం అర్జీల దినం ఉంది. జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఇంతమంది దగ్గర సమస్యలను వచ్చి చెప్పుకోమన్నాం. కానీ ఒక్క విషయం, అందరూ రాలేరు, ఇవాళ అందరూ మర్రిపాడుకు పోలేరు. అనేక మంది పెద్దలు ఉన్నారు, వాళ్ళ ఆస్తులు అసలు ఎక్కడున్నాయో కూడా తెలియని స్థితి, ఎవరి పేరుతో మారిపోయాయో తెలియదు. అందుకని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి ప్రతి రెవెన్యూ గ్రామంలో రెవెన్యూ అధికారులను పెట్టి గ్రామ సభ జరుపుదాం. గ్రామ సభ జరిపితే ఈ గ్రామ సభలోనే ఆ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, రెవెన్యూ సమస్యలు అధికారుల దృష్టికి తీసుకొస్తారు. ఈ అధికారుల దృష్టికి తీసుకొచ్చినవి వీళ్ళ పరిధిలో ఉన్నవి వీళ్ళు పరిష్కరిస్తూ ప్రతి ఒక్క సమస్య ఇవాళ ఇక్కడే కంప్యూటర్లను పెట్టడం జరిగింది, ఇక్కడనే అధికారులను పెట్టడం జరిగింది. మీ ప్రతి సమస్య కంప్యూటర్ల ద్వారా ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి అందే విధంగా దాన్ని చేయడం జరుగుతూ ఉందని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఏదో అర్జీలు తీసుకోవడం, ఆ అర్జీల పరిష్కారానికి మళ్ళీ మీరు మా వైపు చూడడం, మేము అధికారుల దగ్గరికి పోయి ఏమైనా అడగడం అనేది కంటే కాదు. మన గ్రామంలో ఈ రెవెన్యూ పరిధిలో ఉన్న ఐదు గ్రామాల్లో ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఆ సమస్యలకి పరిష్కారం ఇక్కడ అధికారులు చేయాలి. ఇక్కడ పరిధిలో లేనివి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికే ఇవాళ ఆన్లైన్ సిస్టంలో కంప్యూటర్ల ద్వారా వాటన్నిటినీ కూడా ఆన్లైన్ చేయడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాం. ముప్పై మూడు రోజుల పాటు ప్రతి రెవెన్యూ గ్రామంలో ఒక రోజు ఈ సదస్సు జరుగుతుంది. మన ప్రాంతమంతా కూడా నేను ఇదే మనవి చేస్తా ఉన్నా. అన్ని దగ్గరలకి శాసనసభ్యుడిగా నేను రాలేకపోవచ్చు, కానీ ప్రతి రెవెన్యూ గ్రామానికి రెవెన్యూ అధికారులు మాత్రం ఖచ్చితంగా వస్తారు. హాజరవ్వండి, మీ సమస్యలు చెప్పండి, వాటి పరిష్కారానికి మనం కృషి చేద్దామని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా మీ ఆస్తులు ఇతరులకు తర్జుమా అయి ఉన్న, మీ భూములు రికార్డుల్లో మార్పిడి జరిగిన, లేదా మీ భూములు గతంలో కక్షతో దేవుడి పేరుతో రాసిన, ఇవాళ మీ భూముల్ని మళ్ళీ మీకు ఆస్తి హక్కుని రెవెన్యూ రికార్డుల పరంగా కలిగించడానికే ఈ రెవెన్యూ సదస్సులను ఏర్పాటు చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. ముప్పై మూడు రోజుల పాటు ఈ సదస్సులు జరుగుతాయి అన్ని గ్రామాల్లో. హాజరవ్వండి. ప్రతి రైతు సమస్య ఉంటే వచ్చి సభల్లో చెప్పండి అని చెప్పి వారందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. గతంలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం గ్రామ సభలు పెట్టి మీ రెవెన్యూ సమస్యలు, మీ భూ సమస్యలు, మీ పేరు మార్పిడుల సమస్యలు, మీ ఆస్తి హక్కు సమస్యలు మాకు చెప్పండి అని చెప్పి ఏ ఒక్కరికి కూడా చెప్పినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇవాళ మన ప్రభుత్వం మీ సమస్యలకు పరిష్కారం మేము ఇస్తాం, పరిష్కారానికి తగ్గట్టుగా ఈరోజు ఈ గ్రామ సభల్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించి మీ సమస్యలు తెలుసుకోవడమే లక్ష్యంగా పని చేస్తూ ఉన్నామని చెప్పి నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి మన పొంగూరు గ్రామానికి ఒక సమస్య ఉంది. ఆ సమస్య వెనుక మేలు కూడా ఉంది. సోమశిల హై లెవెల్ కెనాల్ మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. సోమశిల హై లెవెల్ కెనాల్ ఇక్కడ ఉన్నటువంటి ఐదు గ్రామాల ప్రజల పోరాట ఫలితం ఆనాడు ఈ ఈ ప్రాజెక్టుని తీసుకొచ్చాం. సోమశిల నుంచి లిఫ్ట్ చేసి మర్రిపాడు మండలంలో అన్ని గ్రామాలకి చెరువులకి నీళ్ళు ఇవ్వాలని పెట్టాం. ఆనాడు పదహారు వందల కోట్ల రూపాయలు ఎస్టిమేట్ వేసాం. మొదటి కార్యక్రమాలను ప్రారంభించాం. టెండర్లు ఇచ్చి కాంట్రాక్టర్లు అప్పచెప్పాం. ఇక్కడ పొంగూరు రిజర్వాయర్ కానీ, అక్కడ ఉన్నటువంటి నాయుడుపల్లి రిజర్వాయర్ కానీ, ఇసుకపల్లి కానీ, ఇలా అన్నీ కూడా పనులు చేయాలని ఆనాడు భావించి పనులు మొదలుపెట్టాం. దాదాపు యాభై ఆరు శాతం పనులు పూర్తయ్యాయి. ఇప్పుడు ఇంకా మిగిలి ఉన్నాయి. అందులో భాగం పొంగూరు రిజర్వాయర్, అందులో భాగం నాయుడుపల్లి నాయుడుపల్లి రిజర్వాయర్. మొదటి ఈ రెండు రిజర్వాయర్లు చేయకుండా కింద ఉన్నటువంటి రిజర్వాయర్లు చేసిన ఫలితం దక్కదు మనకి. అందుకని రెండు మాసాల క్రితం సోమశిలను చూడడానికి మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడికి రావడం, హై లెవెల్ కెనాల్ పనులు కూడా ఆయన పర్యవేక్షించడం, ఎక్కడి వరకు జరిగింది, ఏమి జరిగిందంటే కొంతమేర పనులు జరిగాయి, రిజర్వాయర్ల పనులు నిలిచిపోయాయి. రిజర్వాయర్లు అయితే తప్ప రైతాంగానికి ఉపయోగం లేదు, సోమశిల నీళ్లు ఆ రిజర్వాయర్లకు రావాలి అని చెప్పి వారికి చెప్పిన మీదట ఆయన ఒక్కటే ఆదేశించాడు. మొదటి రిజర్వాయర్లు రెండు పూర్తి చేయండి, నాయుడుపల్లి రిజర్వాయర్ కానీ పొంగూరు రిజర్వాయర్ కానీ పనులు చేపట్టండి, నిధులు విడుదల చేస్తుంది ఈ ప్రభుత్వం. ఈ రెండు రిజర్వాయర్లు అయ్యాక మళ్ళీ రెండు రిజర్వాయర్లకు వెళ్ళండి, ఫేజ్డ్ మేనర్లో పూర్తి చేయండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆనాడు ఆదేశిస్తే ఇవాళ ఇంజనీర్లందరూ కూడా పనులు మొదలు పెట్టడానికి సంసిద్ధులు అవుతున్నారు అని చెప్పి మీకు మనవి చేస్తున్నాం. ఇక్కడికి అధికారులు కూడా వచ్చున్నారు.
ఇంజనీరింగ్ అధికారులు, ఎస్సీలు, తిరుపతి నుంచి సీనియర్ అధికారులు అందరూ వచ్చారు. మన ఈ గ్రామ సదస్సు జరిగి కొంత ప్రారంభం అయ్యాక ఆ రిజర్వాయర్ పనులు కూడా నేను వెళ్ళి పర్యవేక్షించడం జరుగుతుంది. అధికారులందరినీ దగ్గర పెట్టుకొని ఎలా ఈ పనులు మొదలవుతాయి, తిరిగి ఎలా ప్రారంభిస్తారు, ఎప్పుడు మొదలవుతాయి అనేటువంటి కార్యక్రమాన్ని అక్కడ అధికారులతో మాట్లాడడానికి ఇవాళ అధికారులు కూడా రమ్మన్నాం. వాళ్ళు కూడా వచ్చున్నారు. అందరం కలిసి తర్వాత రిజర్వాయర్ చూడడం జరుగుతుంది. ఐదు గ్రామాల ప్రజలు ఇక్కడ వేచి ఉన్నారు కాబట్టి అక్కడ సమయం పడుతుందని ముందుగానే రెవెన్యూ సదస్సును ప్రారంభించాలి అనుకున్న లక్ష్యం ప్రకారం అని చెప్పి ముందుగా ఇక్కడికి వచ్చానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. డిసెంబర్ ఆరో తారీఖు నుంచి జనవరి ఎనిమిదవ తారీఖు వరకు రెవెన్యూ సదస్సులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ప్రతి రెవెన్యూ గ్రామంలో జరుగుతుంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నా. దాదాపు నెల్లూరు జిల్లాలో ఏడు వందల ముప్పై ఒక్క రెవెన్యూ గ్రామాల్లో ఇప్పటికీ యాభై మూడు గ్రామాల్లో ఈ సదస్సులు నిర్వహించడం జరిగింది ప్రభుత్వ పరంగా. నాలుగు వందల యాభై తొమ్మిది భూ సమస్యలు ఇప్పటికే రికార్డ్ అయ్యాయి నెల్లూరు జిల్లాలో ఈ యాభై మూడు గ్రామాల్లో. ఈరోజు మన గ్రామాల్లో కూడా రెవెన్యూ సద ఈ సదస్సులో వచ్చేటువంటి అన్ని సమస్యలను కూడా గుర్తిస్తాం. వాటి పరిష్కారానికి అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఈరోజు జరిగేది మన దాంట్లో నలభై తొమ్మిది రెవెన్యూ సదస్సులు ఉన్నాయి. ఈ నలభై తొమ్మిది రెవెన్యూ సదస్సులు ఇవాళ జరుగుతాయి. ఇప్పుడు జరిగినటువంటి యాభై మూడు, ఈరోజు జిల్లా అంతా జరిగే ఈ నలభై తొమ్మిది అన్ని రెవెన్యూ సదస్సులు కూడా సజావుగా అన్ని నియోజకవర్గాల్లో జరుగుతున్నాయి, ప్రారంభమయ్యాయని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి సమస్యల పరిష్కారానికి ఇది ఒక వేదిక, ప్రభుత్వ వేదిక. ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు, వర్గాలకు సంబంధం లేదు. ఏ పార్టీ వారైనా ప్రజాప్రతినిధులు వేదిక పైకి రావాలి. సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీ సభ్యులు ఉన్నారు. మీరు ఏ పార్టీ అని చెప్పి ఈ ప్రభుత్వం అడగదు. అన్ని పార్టీలకి ఆహ్వానం ఉంది, అందరినీ ఆహ్వానిస్తున్నాం. మీ మీ గ్రామాల్లో సమస్యలు చెప్పండి, పరిష్కరించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. గతంలో జరిగిన తప్పుల్ని సరిదిద్దడమే ఇవాళ లక్ష్యంగా పనిచేస్తాం. కాబట్టి ఇవాళ ఈ యొక్క రెవెన్యూ సదస్సుని సజావుగా మనం ప్రారంభించుకుందాం. సమస్యలు ఉన్న వాళ్ళు అర్జీలు ఇవ్వండి. ప్రతి అర్జీది చివరి అర్జీ తీసుకునే వరకు అధికారులు ఉండి ఈ సదస్సుని పూర్తి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన జిల్లా రెవెన్యూ అధికారులకు, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమాలు అన్నీ కూడా జిల్లా అంతా విస్తృతంగా జరుగుతుంది. అన్ని ప్రాంతాల్లో అధికారులు పనిచేస్తున్నారు, బాగా పనిచేస్తున్నారు. ఇంకా ఎక్కువగా ఈ సమస్యల పరిష్కారంలో అందరం కలిసి పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ మీ అందరి యొక్క ఆశీస్సులు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉండాలి. ఈ సదస్సుల వల్ల మీ అందరికీ మేలు కలగాలి అని చెప్పి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై.
రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆరంభించబోతున్నా. ముందుగా ఒక్కొక్కరుగా మన చేసి మన గౌరవ మంత్రివర్యులకి మీ అర్జీ యొక్క సమస్యను వివరించవలసిందిగా కోరుతున్నాం.
నంబర్ ఇచ్చారో ఆ నంబర్ ఇచ్చిన వాళ్ళు దయచేసి వచ్చి.
సర్వే నెంబర్లు పదిహేను వందల ఇరవై, మొత్తం విస్తీర్ణం.